హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఇంకొక మంచి vlog మీ ముందుకు వచ్చానమాట. మొన్న మా మా బ్రదర్ది ఎంగేజ్మెంట్ అయింది కదండి. నెక్స్ట్ ఏంటంటే పసుపు దంచే కార్యక్రమం అనమాట. చాలా బాగుంటుంది, అందుకని షూట్ చేశాను. అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంక అందరము పసుపు బట్టలు వేసుకొని అందరం నీట్గా రెడీ అయిపోయి సింపుల్గానే వెళ్ళండి, ఏమి హడావుడి ఏం లేదు, వెళ్ళేసామన్నమాట పిన్ని వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ ఏంటంటే ఇంకా పసుపు దంచేదానికి ఫస్ట్ ఏంటంటే గుమ్మానికి ఎదురుగా బాగా కిందంతా శుభ్రం చేసేసి తడి పట్టేసి బాగా నీట్గా తుడిచేసి మంచి ముగ్గు అన్నీ వేసేసి రంగులన్నీ పెట్టేస్తున్నారు అక్క వాళ్ళందరూ. ఇంకా దాంట్లో మనం ఏంటంటే రోలు పెట్టేసి రోలుకంతా పూజ ఇచ్చేసి పసుపు కుంకుమతోటి పూలతోటి అంతా కట్టి బాగా రోకళ్ళు ఉంటాయి కదా, రోకళ్ళు కూడా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో పూజ ఇచ్చి పూలు తమలపాకులతోటి కడతారండి. నేను ఫస్ట్ టైం అనమాట అన్నీ చూస్తూ ఉన్నాను. పిన్నమ్మ వాళ్ళు చెప్తూ ఉంటే చూస్తూ అన్నీ చేస్తూ ఉన్నామన్నమాట. చాలా బాగుంది మాకైతే సందడండి. ఇంకా మా ఇంట్లో అంతా ఏంటంటే మొదటి శుభకార్యం అనమాట. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఎంతో ఆనందంగా చేస్తున్నాము అంతా. అసలు ముగ్గు చూడండి ఎంత బాగా వేసిందో, మా అక్క వేసిందండి, ఇంకో అక్కయ్య ఉన్నారు, ఆ అక్కయ్య వేసిందనమాట. చాలా బాగా సింపుల్గా రంగులన్నీ భలే వేశారనమాట. ఇంకా ఏంటంటే ఇంకా ఈ హడావుడి అన్నీ కంప్లీట్ చేసుకొని కరెక్ట్ టైం అవుతుంది. ఇంకా ముహూర్తం టయానికి మనం ఇక్కడ పసుపు దంచి స్టార్ట్ చేస్తే మనం దంచినాక అక్కడ అమ్మాయి వాళ్ళు కూడా దంచుతారనమాట. అందుకని స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరూ వచ్చారండి, బంధువులు అందరూ పసుపు బట్టలు అనమాట. చాలా బాగుంది, అందరూ ఎల్లో శారీస్, పిల్లలు అయితే ఎల్లో డ్రెస్సులు వేసుకొని. నేను డైరెక్ట్గా అంతా మీకు ఇక్కడ ఈజీగా వీడియో అయితే అలాగే అప్లోడ్ చేస్తున్నానండి. అక్కడ వాయిస్లో అంతా చాలా సంతోషంగా ఉన్నిందనమాట. అది యాక్చువల్ ఇంకేమి వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి చూసేసేయండి మీరు, చాలా బాగా నీట్గా ఎంజాయ్ చేస్తారని అనిపిస్తుంది. అంతా పూజ ఇచ్చేసారనమాట. ఇలాగా అంతా పసుపు చాలా బాగుంది కదా, రోలు అన్నీ కూడా అంత పిల్లలతోటి ఆనందంగా ఉండిందండి ఆ రోజు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లోనే వంటలు అన్నీ చేసుకొని మధ్యాహ్నం అందరం భోంచేసుకొని ఇంకా సాయంత్రం మూడున్నర నాలుగు అయిందండి అన్నీ కార్యక్రమాలు అయిపోయేసరికి. అక్కడ నుంచి ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట అప్పుడు. సో ఇది అసలు టైమే తెలియలేదనమాట. అందరితోటి హ్యాపీగా అసలు అందరితో పలకరించుకుంటూ జాలీ జాలీగా ఉండింది అది, అందుకని చూపిస్తున్నాను. ఇంకేంటంటే ఇక్కడ డైరెక్ట్గా చూపిస్తున్నాను, ఇక్కడ నుంచి మీరు ఇంకా చూసేసేయండి. వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు అనమాట. డైరెక్ట్గా అసలు అక్కడ మాటలు అంతా జాలీగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనండి, thank you.
ఆడ కూడా ఐస్ క్రీమ్ కూడా లేవంట అన్ని కూడా పని చేపిస్తారు. అయ్యే థమ్సప్ థమ్సప్ తెద్దాం.
అదే నేను చెప్పింది, పది రూపాయల డబ్బాలు ఉంటాయి కదా, దాన్ని మనం ఒకటి చెప్తే ఆయన ఒకటి చెప్తాడు.
సరేలే సరేలే అనబాక.
థమ్స్అప్ ఎందుకు? అవి కూల్ డ్రింక్స్ ఎందుకు?
దంచినాక కదా సాయి కలకండ పెట్టి పెట్టించేదా
దంచినాక తాంబూలాలు ఇచ్చేటప్పుడు.
సరే తెస్తాలే తెస్తాలే అనబాక. అనబాక తెస్తా కానీ ముందు అది పోయి ముందు
ఇచ్చేటప్పుడు అదే.
డబ్బాలు ఉన్నాయి కదా, తలా ఒకటి.
టెంకాయ కొట్టుకో, టెంకాయ కొట్టు.
పిన్నమ్మ ముందు స్టార్ట్ చేయండి రా, టైం అయిపోతుంది.
రా నువ్వు కొట్టురా పెద్దోడు రా.
ముందు నువ్వు రాండి ఇద్దరు, బాబాయ్ మీ ఇద్దరు కలిసి రాండి,
మా వస్తున్నారా?
అతి తక్కువ ఉంది.
బాగుంటుంది.
రండి. అరటి పండ్లు కూడా అయ్యే ఉండి
అయితే మందులే.
ఏ ఒకటమ్మా
చాలు
ఆయన అన్ని అన్ని రకాల
నేను తెస్తా బామ్మ.
ముందు అటు చేస్తాడు.
నాకు చెప్తే నేను తెచ్చి ఉండేదాన్ని కదా.
నువ్వు కదా
అదే అరటి పండ్లు కావాలి అందరికీ ఇవ్వ.
ఆ ఉదయాన్నే వాళ్ళు పంపినా
బా అబ్బా
ఇప్పుడు వాడిని పంపి, లేకపోతే అరటి పండ్లు
పసుపు ప్యాకెట్ అంట,
వెళ్ళిపోయాడు షాప్కి.
ఫోన్ చేస్తే సాయి నిరంజన్ ఆడే
పసుపు ప్యాకెట్
దేనికే
ఉన్నాడే బజార్లో. నేనా ఇచ్చానక్క ఫోనా?
పసుపు ప్యాకెట్ మూల కూర్చో ఉన్నారు వీళ్ళంతా.
అమ్మమ్మ స్నా అదే మన ఇంటి కాడ ఉన్న నిరంజన్ కూడా.
ఏడే ఉంటాయి నాన్న నాలుగో మైల్లో.
అన్నీ తెస్తారు అరబాకనమ్మా, ఏం కావాలి చెప్పు.
అక్క అవి అయిపోయే లోపల తెచ్చేస్తాడులే, మనమంతా కార్యం అయిపోయి.
చెప్పురా.
దేనికంట పసుపు?
అప్పుడు అనుకోకుండా పది చక్కెర
అక్క పెడుతుంది.
పెడుతుందా?
ఆంటీ పెడతా.
కడ్డీలు లేవు. ఇంకొక రౌండ్ పసుపు వేసి
అది ఆడే ఉంచలేస్తాను పసుపు డబ్బా పక్కన, అది ఆడ పెట్టే అయిపోయినప్పుడు తీసుకో.
ఎవరు కొట్టాలా?
పెట్టేనా? అమ్మాయి కొడుతుంది.
ఆడ అమ్మాయి నువ్వంటే కొట్టు, నువ్వంటే కొట్టు, పసుపు
అది
తిరుగు పిన్న, వెనక్కి తిరుగు. ముందు అయిపోయి
కానీ కానీ కానీ
నేను ఇందాక పుట్టకాడ పోయేటప్పుడు గుర్తొచ్చింది, పసుపు తీసుకోలేదే.
ఏమన్నా రాయి కొట్టేదానికి ఏమన్నా ఉందా? టెంకాయ కొట్టేదానికి కొట్టేదానికి మళ్ళా
రాయాడు దేవుడు కదా.
ఏదన్నా టెంకాయ కొట్టేది టెంకాయ కొట్టుకున్న రాయి
టెంకాయ ఇదిగో.
కుంకుమ రాడ్డు తీసుకురా.
లేదా?
ఉంటుంది.
దేవుని రూమ్లో
మామిడాకు పెట్టు.
డాడీ
సుజాత ఆడ ఉండే చూడు మామిడాకు. ఇగో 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 ఊరు ఒక్కొక్క ఆకు నాకు తెచ్చిపెట్టు.
ఆడొకటి ఆడొకటి నాలుగు పక్కల నాలుగు
ఇదిగో.
అటు ఒకటి అటు ఒకటి ఒక్కొక్క ఆకు
ఏడ ఉంది ఇంకానా?
ఏంది ఐస్ క్రీమ్ ఒకటేనా?
దీపాలు వెలిగి బల్లా, దీపాలు వెలిగి బల్లా,
అబ్బా
దీపాలు బళ్ళేదే వెలిగిరే
బాగా తిన్నామ్మా.
ఏడు వెలిగిరా?
మంచి ఉంటే ఇదిగో ఎడగ నాలుగు సరిపోయినాయి.
పద్మ నిలబడుకోమ్మ, లోకలు పట్టుకొని పసుపు కొమ్మలు వేసిన తర్వాత టెంకాయ కొట్టు.
ఈ పక్క లోకలు పట్టుకొని రమా, రాకు రాకులు పట్టుకోండి.
అదే జాని కర్పూరం అన్నీ తెచ్చుకోనండా. దీంట్లో పూలు వేయకూడదమ్మా, ఆ తాంబూలంలో పువ్వు పెట్టు.
ఐదు మంది రండి. ఏమయ్యాలా? పూలు ఒకటి ఎత్తురమ్మా.
పిల్లకి పసుపు
విజయ పూలు
ఇగో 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 ఇగో.
అమ్మా
పూలు ఆడబెట్టాలా?
ఆఫ్ చేయ కాసేపు.
పెట్టలే రోజుకి.
ముగ్గు కాదు ఇది.
ముగ్గు కాదు, పిండి.
అంటే ఒకరు కళ్ళ వస్తుంది. ఈ మధ్యలో పెట్టు. ఇంకొక రౌండ్ పసుపు వేసి అమ్మా.
పసుపు పసుపు తెమ్మ.
చి- చి-
అలాగే ఉంచిపెడతాను పసుపు డబ్బా పక్కన. అది అడిగితే
ఎవరు కొట్టాలా?
ఎవరైతే అమ్మాయినే కొట్టు.
ఇక్కడ పెట్టానా?
ఆమె అమ్మాయి నువ్వు కొట్టు, నువ్వు కొట్టు పసుపు.
అది
తిరుగు చిన్న, వెనక్కి తిరుగు. ముందు అయిపోయి.
కానీ కానీ కానీ
నేను ఇందాక పుట్టపాడ పోయేటప్పుడు గుర్తొచ్చింది పసుపు తీసుకోలేదు.
ఏమన్నా రాయి కొట్టేదానికి ఏమన్నా ఉందా? టెంకాయ కొట్టేదానికి కొట్టేదానికి మళ్ళా ఏదైనా టెంకాయ కొట్టే తీసుకోండి.
టెంకాయ ఇంట్లో
ఇందులో రాడ్ తీసుకురా.
దేవుని రూమ్లో
మామిడాకులు పెట్టండి. డాడీ పెట్టలే రోజుకి.
ముగ్గు కాదు, పిండి.
అంటే ఒకరు కళ్ళ వస్తుంది. ఈ మధ్యలో పెట్టు.
అదే అందుకే కదా,
ముందు మనం దంచి ఒక నలుగురు ఐదుగురు సాయంగా దంచామని ఫోన్ చేయండి.
మందైనా
వాళ్ళు దంచుకోండి.
అందుకే చెప్పేది.
మనం దంచుకుంటాం, వాళ్ళు దంచిన పాటే చేయాలి.
వాళ్ళు చేస్తారులే, మీరు ఇంకా దంచుకున్నారా దంచుకోలేదు.
కానివ్వండి, టైం. పిలకలా పిలకలు ఉండేటి ఉండే కదా.
మంచిగా ఏర్పమ్మమ్మ బాగా.
ఐదు ఐదు.
ఐదు ఇదో నీకు ఐదు.
ఇంక చాలులే, ఆడే నిలవలేదు, అవి అవి ఉండవులే గాలికి పోతే.
అంతే, గట్టిగా గట్టిగా అంతే.
ఇందో కర్పూరం దాంట్లో పెట్టానా?
దీంట్లో నా వెలిగించే దాంట్లో
అమ్మ లేయమ్మా.
పద్నా నువ్వు దానిలే ముందు వేస్తే తర్వాత వేస్తారులే, వాళ్ళు ఏరి వేస్తారు. కానీ నువ్వు కానీ వేసిన పటా వాళ్ళు రోకళ్ళు.
అమ్మ జరుకు. ఇది కనపడాలి, వాళ్ళు కనపడితే మనకే ఉందా?
ఏంటి ఆడపడుచులు ఏంటి?
ఎయ్యక్క నువ్వా?
ఏంటి ఏంటి మీరు కూడా ఆడపడుచులు ఏంటి?
దండం పెట్టుకోవాలా?
గౌరీదేవి దండం పెట్టండి.
వేసి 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 వేసి
ఏంటి?
ఒకేసారి ఐదు మంది పట్టుకోండి.
ఇంకొకరంట ఐదు మంది పట్టుకోవాలంట. ఒకటి రెండు మూడు నాలుగు. నువ్వు రావు అక్కారా? ఒక ఐదు తీసుకో. పసుపు ఇంట్లో డబ్బాలో ఉందా?
వేయండి వేయండి వేయండి.
ఏంటి ఏంటి?
ఇంక రోకళ్ళు పట్టుకోండి, రోకలు పట్టుకోమా.
టెంకాయ కొట్టానా?
అయ్యో ఒకటి పద్నా ఇంక టెంకాయ కొట్టు కొట్టుకో.
టెంకాయ కొట్టు.
గ్లాస్ తెచ్చిందా? అంతే, ఇంకంతే అంతేలే. వేయండి వేయండి.
వాడికి లాస్ట్
ఇప్పుడు వల్లేదులే వచ్చింది పెద్దమ్మ. రోకలి పక్క అది పెట్టు పక్కన.
పగిలింది పగిలింది.
ఇప్పుడు పెట్టి అదంతా ముగ్గంతా ఏ ఇంకా ఆడబడితే
అంతే.
అది తీసి బొచ్చిక పద్దమ్మ.
ఒకరి తర్వాత ఒకరు.
అంతే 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 పద్దమ్మ.
అంతే.
ఎగరని బాకండి, చిన్నగా చిన్నగానే వేయండి. రెండు చేతులతో పట్టుకొని వేయండి. ఎగరన ఎగర కొట్టద్దులే, మెత్తంగా ఉండాలి, దా మెదకతాయిలే. వేయండి వేయండి.
హారతిమ్మ.
రమా ఇంట్లో కర్పూరం వెలిగించేది ఉంది, తెచ్చుకురా దేవుడి కాడ.
కింద పడినాయి పక్కండి,
ఇది వేయండి ఎవరైనా కింద పడి.
వేయొచ్చులే, కింద పడ్డాయి కూడా ఏం కాదు.
నిలబెట్టు.
వేయండి చిన్నగానే దంచండి గట్టిగా.
అవి నలగద్దా అంటే
నలగతాయిలే, అందరూ తలా ఒక పూటరా. అదే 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 అంత మాత్రం అక్కడ
ఇంట్లో వెలిగించుకొని వచ్చినా?
ఏడే ఉండి లక్కి పెట్టి నేను కర్పూరం వెలిగిద్దాం.
గట్టిగా వేయండి.
కొంచెం నలిగాయంటే ఎగరవు.
అవతల ఇంకేముందో
ఏమైందా?
ఇద్దమ్మా,
ఏ
రెండు కోట్లు గట్టిగా అన్నా ఉండి పైకి పోకుండా ఎగరదు.
ఫోటోలు తీయండి. ఇటు వచ్చి ఫోటోలు.
ఎగరకుండా దంచలేరు.
మళ్ళా వద్దులే పొడి.
ఫోన్ తీసుకోపో, ఇంకో తీసుకోపో, ఫోన్ కొట్టు తీసుకో.
ఇంకొకరు తీసుకోండి.
కర్పూరం ఏదా?
కర్పూరం.
ఎవరు కాడ ఉందన్నారా?
కర్పూరం తేలా?
కర్పూరం తెచ్చారు.
తెచ్చిందాడ ఇందాక తెచ్చిండ్రు. అదిగో కర్పూరం
ఎవరు ఆడ తెచ్చు? అదిగో బిళ్ళ పిన్నమ్మ, దానికి ఆ టెంకాయ కింద ఉంది చూడు, అది
అదిగో అదిగో కొబ్బరి కొబ్బరి చెప్పు సాట. ఇగో ఇగో అయ్యే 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 తీసేసుకో.
గంట కూడా ఎత్తుకురా.
మనకు దంచడం రాదే.
నువ్వు కూడా
గంట ఎత్తుకురారామా, గంట గంట
అమ్మిడిగా ఉంది.
గంట.
చిన్నగా చిన్నగా ఎగరుతుందమ్మా
ఏం కాదు,
ఏం కాదులే కానీ
రోజు ఎట్టగొట్ట కొంత దంచితే
గిన్నె పసుపే కదా మంచిది.
గట్టిగా పడితే ఎగరతాయి అవి.
మా అందరికి బొట్టు పెట్టేస్తాను,
చిన్నగా చిన్నగా ఉంది.
అంతే అంతే.
పెట్టేసి పవర్ నువ్వు పోసుకుంటే
ఆ పక్కన
మళ్ళీ కొంచెం బుట్ట వేసుకొని దంచుకుంటారు.
పెట్టేసి
ఇప్పుడు చిన్నగా దంచండి.
అంతే.
రోలు చిన్నదైందా?
చిన్నది కాలేదు, ఏం కాదు.
అన్నీ ముగ్గురు ముగ్గురు పట్టుకొని కొట్టండి.
ఏదో అట్లే అంత పొడి దంచుకుంటే తర్వాత
సరే రాండి అయితే ముగ్గురు.
అయిపోయిందా? నెక్స్ట్
ఐదుగురు అయిపోయారు కదా, ఇంక ముగ్గురు ముగ్గురు ఒకదాన్ని పట్టుకొని.
ఒక్క ఫోటో బాగా
చిన్నది కాబట్టి ఇద్దరైనా పర్వాలేదు, రెండు రోళ్ళు రెండు రోకళ్ళు.
అక్క ఎయ్
వేయాలక్క రమ యాపంగానే
ఒకరొకటి ఎయ్యరా, నేనే వేస్తా అయితే.
దంచేసా.
రెడీ
అట్టుంది అట్టుంది.
అంతే కానీ అలా అది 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 అది
అయ్యి ఆంటీకి రమాకి పోటీ. అది
అది
ఫస్ట్ ఐదుగురు పెంచుతాడు, తర్వాత ముగ్గురు ముగ్గురు ఒకదాన్ని ముగ్గురు పట్టుకుంటారు.
అది అది
ఎత్తుగా వేస్తే కదా మీరు పోయి పోయి వేస్తే.
కానీ పొదుపు అనేది రెండు కట్టాల.
వేస్తుందా?
నిలబడుకో, దగ్గర నిలబడుకో.
మధ్యలో వేస్తే
ఒకదాన్ని ఐదుగురు పట్టుకొని దంచి తర్వాత ముగ్గురు ముగ్గురు ఇద్దరిద్దరే దంచండి, బాగుంటది.
మళ్ళీ వేద్దాం, మళ్ళీ వేద్దాం. సాయంత్రం దంచేస్తా. ఇద్దరే ఇద్దరే. ఇంకెవరన్నా దంచండి.
ఇంక రండి అమ్మా.
నెక్స్ట్ అక్క రండి,
ఇంకిద్దరు తీసుకోండి.
రండి అందరూ.
తీసుకోండి.
మళ్ళీ తీలేకపోతుంటే
ఆహా, నీతో పాటు వేయగలనేనా?
నాకు అసలు రెక్కలే లేవు పైకి.
అదే.
అందరూ సాయంత్రంలో ఎంతమంది దంచి తర్వాత రోజు మెత్తగా
నువ్వే కదా బాగా తీయమన్నావు.
ఇంకెవరన్నా దంచండి.
చేయండి పొడి.
రండమ్మా.
మనిషి అబ్బా విజయ అరుణక్క ఏయ్ అత్తయ్యాలా ఏయ్ ఏయ్ ఏయ్
ఓకే కావచ్చమ్మా. తీసుకోకుండా
ఏయ్ భలే దంచుతుంది అరుణక్క. అయిపోయిందిలే ఇంకా.
మేముందా రాజా కూతురు
ఏ రోళ్ళ పోతాం పోతాం, వాళ్ళ వీడ వేసుకొస్తే మొత్తం పీక్కొని పోతారు.
బుల్లోళ్ళకా వాళ్ళ ఉయ్యాల ముందు చిన్నపిల్లల ముచ్చటగానా?
అది కాదు,
ఏం పిన్నమ్మా?
మొత్తం బాగా తెచ్చుకోపో.
ఉందిలేరా, అయిపోతే చెప్పు, కొత్త టీవీ ఏదైనా వాడు.
ఆడ యాభై మంది తెచ్చండి, యాభై మందికి ఇచ్చేయండి. ఉండరులే, అందరూ ఉండరులే, సరిపోతారులే యాభై మంది.
ఇద్దరు వేయొచ్చు కదా. రా, చింతలేదు.
అది కదా.
వచ్చులా ఇద్దరు ఏంటి సరిపోద్ది.
మళ్ళీ తీసుకున్నాను. ఎంతమంది అయింది అక్క?
ఎంతమంది అయ్యారా?
మూడు నాలుగు
ఇంకొకరు
నువ్వేమ్మా, నువ్వు
ఇదిగమ్మా అక్క,
చాలే
మళ్ళీ అందరూ వేస్తారులే, ఇంకా మేము కూడా వేయొద్దా?
సరే తొమ్మిది
తొమ్మిది మంది అవుతారు. నువ్వేసినా? నేనా?
నువ్వే ముందు.
అది నేను వస్తే ఇద్దరు వేద్దామని.
వాళ్ళిద్దరు వేస్తారు.
ఏడే వచ్చిందాక లేట్ అవుతుంది పిన్నమ్మ.
ఆయనలో లేట్ అవుతుంది. మా గోల్డ్ బల్లేదులే దీనికి కాదు, వేసేయండి.
రాజా, రా, వేస్తురా. రా, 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 మీ ఇద్దరు వేయండి.
మగవాళ్ళు ఆడవాళ్ళు.
ఆ, కలిసి ఇద్దరు వేయండి, ఇద్దరు ఉన్నారు. జంట. ఏయ్.
పిన్ని పిన్ని
అయిపోయినాయా? ఉండు, ఉండు, చెప్తాను. ఆ, నేను తీసుకుంటా ఇదిగో. పట్టు.
బా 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 వీడియో తీస్తున్నా అమ్మా.
B B B.
ఉంది ఇదిగో.
ఖుషి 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 ఎవరా?
ఖుషి నువ్వు కన్నబడితే ఇటు కూర్చో ఖుషి, వీడియో తీసుకుంటానా? అక్కోళ్ళు మళ్ళీ మళ్ళీ దంచుతారో దంచరోనా? సరేనా? అయిపోయిందా? అయిపోయిందా?
ఉండు, ఉండు. జరా నాన్నలు తీసుకో.
రా.
అమ్మ నీ స్వీట్ నేను రాలేనమ్మా.
ఇటు చూడు సాయి,
నువ్వు దంచరా.
దంచు సాయి దంచు. ఊరికి అలా ఫోటో కోసం. అది అది
అటు చూడు.
సరేలే.
చూస్తారే.
అందరు దంచారా?
దంచారు దంచారులే.
నువ్వు దంచావా? విజయ్ అందరికి ప్రసాదం మన ఇంకా వేసుకోరా.
ముగ్గురు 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 మూడుంటే భలే ఉందక్క. ఫోటో తీసాక
ఆహా, వీడియో మనది, వీడియో అన్ని వీడియోలే.
దా
ఫోటోకి సెట్ అవట్లే.
ఆడ తీయొచ్చు, నొక్కితే పక్కన వచ్చేస్తాయి ఈ ఫోటోలు. ఇది ఉంది కదా చూడు పిల్ల, ఇదిగో ఇది ఫోటో అంతే. ఇదిగో ఇదిగో ఇదిగో.
రాజా రా.
రండమ్మా, మీరు నిల్చోండి, మీరు నిల్చోండి చెప్తా.
ఉండండి, రా రాజా రా. రా, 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 పవన్.
ఒరే ఇటు చూడండి, ఇద్దరు పట్టుకొని కొంచెం దగ్గరికి రండి.
చూడండి
తీసినాలే.
అట్ట చిన్నగా అందరిని వదిలే.
పిన్నమ్మ ఇది కదా. ఉంటా మనవరాలు వేయండి, అడ్డాలేయండి, కూర్చో అడ్డాలే. అయ్ తాతయ్య తోటి దంచు, ఛాన్సులు దొరకవు మళ్ళా. ఇట్లా నక్ష పక్కకి రా నక్ష. ఏయ్
రమ్మనండి.
ఓకే.
ఎందుకు పిలిచారా ఆయన చుట్టూ పీక్కోవాలన్నమాట.
రాజా నారాయణ జుట్టు పీక్కోవాలన్నమాట. రైట్.
బాగా దంచరా, బాగా నిలబడు రా సాయి, బాగా నిలబడు. ఒరేయ్ సాయి, బాగా నిలబడు, బాగా రెండు కాళ్ళు దిట్టంగా నిలబడు.
ఉండు గమ్ముండు, దగ్గరికి రా సాయి, అంతే.
పెళ్ళికి కూడా కొంచెం తెచ్చారు. అంతే అంతే. దంచండి.
మళ్ళా మళ్ళా పెట్టే పని ఉండదు కదా అందరికీ, అయిపోద్ది. ఆడ కూర్చుంది పని, డైనింగ్ టేబుల్ మీద కూర్చో. పా.